Hello hi viewers, welcome back to our channel. మనకి సిటీకి దగ్గరలో ఒక ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది చుట్టుపక్కల మనం చూడొచ్చు వాటర్ సోర్స్ ఎలా ఉన్నదని. వాటర్ సోర్స్ ఉంది. ఇది మంచి ఏరియా మొత్తము రెడ్ సాయిల్ ఇది. సో చుట్టుపక్కల ఇలా ఉంటుంది. నేను ముందు ల్యాండ్ ఎక్కడ ఉంది అనేది దాని పొజిషన్ మీదకి నేను తీసుకెళ్ళి చూపిస్తాను. బట్ ఇది చుట్టూ పక్కన ఇలా ఉంది దీని సైడ్కే. సో వాటర్ సోర్స్ ఉంటుంది, మనకి కొంచెము కల్టివేట్ చేసుకోవడానికి కొంచెం అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఇది పక్కది చూపిస్తున్నాను అంతే. సో ఇది ఎక్కడ ఏంటి అనేది దీన్ని చూద్దాము. అయితే కొందరు ఎక్కువ శాతం ఏమడుగుతున్నారంటే ఇంట్లో ఇంట్లోకి మనకి సరిపడే ఏంటి కూరగాయలు కానీ లేదంటే న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని చెప్పేసి దానికి సరిపడే ఏమైనా ల్యాండ్ ఉంటే కావాలి అన్నారు. ఈ పక్కన ఇది వెంచర్ మనం చూస్తున్నది. సో ఈ వెంచర్ ఈ పక్కన అంతా మనకి కొంచెం కల్టివేట్ చేసుకోవడానికి మంచి నేలలు ఇవి. సో రెడ్ సాయిల్స్ ఇది. అక్కడ నుంచి మనకి తార్ రోడ్ ఉంది. తార్ రోడ్ నుంచి ఈ పక్కనే వస్తుంది ఇది. ఒక నైన్ గుంటస్ అయితే సేల్కుంది, తొమ్మిది గుంటలు. దీనికైతే మనకి తోటకు కానీ మామిడి తోట కానీ ఏదైనా తోట పెట్టుకోవాలన్నా లేదంటే మనకి ఇంట్లో కొంచెం కూరగాయలకు కానీ దేనికైనా వాటికి వాటి పర్పస్లో అయినా పనిచేస్తుంది. అది మనం చూస్తున్నదే మనకి టోటల్గా నైన్ గుంటాస్ ఇది. ఇక్కడ వరకు ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. ఆ రోడ్కి ఏం ప్రాబ్లం లేదు. సో ఇది మొత్తం ఇది మనం చూసిన క్లోజప్లో అక్కడ నుంచి చుట్టూ కడీలు ఉంటాయి. ఈ నైన్ నైన్ గుంటాస్ ఇది సేల్లో ఉంది ఇది. సో ఇది చాలా దగ్గరలో ఉంటుంది మనకి ఓఆర్ఆర్ నుంచి, ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి ఇక్కడ వరకు అయితే మనకి అరౌండ్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది అంతే. సో ఇంకా ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఎయిమ్స్ నుంచి మనకి ఇక్కడ వరకు ఒక జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇంకొక రూట్ కూడా ఉంటుంది, వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు టోల్ ప్లాజా నుంచి అయితే ఒక two two and half kilometres వస్తుంది. సో టూ రూట్స్ ఉంటాయి దీనికి. సో ఇక్కడ నుంచి వే మనం వెళ్ళేది రోడ్డు. సో ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇట్లా ఇంకో ఈ సైడ్ నుంచి కూడా రావచ్చు, నేను చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనకి భువనగిరి గుట్ట, స్వర్ణగిరి టెంపుల్, మనకి ఎయిమ్స్ కూడా కనిపిస్తుంది. ఎయిమ్స్ మీకు ఆల్రెడీ తెలుసు, మనకి biggest campus in India. So మనకి హాస్పిటల్ అనేది ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఫ్యూచర్ దరిదాపు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, ఒక ట్వంటీ పర్సెంట్ అది కంప్లీట్ అయింది అంటే ఇక్కడ ఈ ఏరియాలో డిమాండ్ చాలా ఉంటుంది. చుట్టుపక్కల అయితే చూసుకోండి, అది గుట్ట, అది మనకు చూస్తున్నది స్వర్ణగిరి టెంపుల్ ఇది. సో రోడ్ కనెక్టివిటీ కానీ అన్నిటికీ బాగుంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ లేదంటే మీ పర్సనల్గా ఏదైనా చేసుకోవాలి అనుకున్న ఏంటి ఒకవేళ గెస్ట్ హౌస్ కానీ ఫామ్ హౌస్ కానీ లేదంటే తోట ఫార్మింగ్ కానీ లేదంటే కొంచెం కల్టివేట్ చేసుకోవడానికి దానికి కానీ అన్నిటికీ పనిచేస్తుందని చెప్పేసి నేను ఇది పోస్ట్ చేస్తున్నాను. సో ప్రైస్ అయితే ఈయన చెప్తున్నదైతే పర్ గుంట వచ్చేసి నాలుగు లక్షల, గుంటకి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. So negotiable slightly.
నేను డిస్క్రిప్షన్ పార్ట్లో కూడా నేను మెన్షన్ చేస్తాను రేట్తో ప్రైస్తో సహా. సో నైన్ గుంటాస్ ఇది. ఇది మనం చూస్తున్నాము బీబీ నగర్, అదే మనం చూస్తున్నది ఎయిమ్స్, అది టవర్స్ అవి. వన్స్ ఇది మొత్తం కంప్లీట్ అయింది అనుకుంటే మంచి అప్రిషియేషన్ వస్తుంది. సో ఇక్కడ వరకు మనకు చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం సిటీకి దగ్గరలో ఉన్న, ఈ ఓఆర్ఆర్కి దగ్గరలో ఉన్న ల్యాండ్స్ కావాలి అని చెప్పేసి చాలామంది అడిగారు కాబట్టి ఇది కూడా ఒక ప్రాపర్టీ సేల్లో ఉంది. సో టైటిల్ అయితే క్లియరు, నేను ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. ఎప్పుడైనా మనము ఒక ప్రాపర్టీ తీసుకునే ముందు డెఫినెట్గా మనము అది టైటిల్ క్లియరా కాదా, పట్టా పాస్బుక్ పహాని, అప్పటి నుంచి ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయా లేవా, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేవా అన్నీ చూసుకున్న తర్వాతనే ఏదైనా ప్రాపర్టీ, ఇది not only agriculture land, ఏదైనా ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ముందు లీగల్గా ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే డిసిషన్ తీసుకోండి. సో ఇదండి చుట్టూ పక్కన ఉన్న ఇది ఎన్విరాన్మెంట్. ఇక్కడ ఇందాక మనం చూసింది అక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం వాటర్ సోర్స్ ఉన్నది. కాకపోతే ఇది నైన్ గుంటాస్లో ఒక బోర్ వేసుకొని మీరు కల్టివేట్ కానీ లేదంటే మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఇది చూస్తున్నది. సైజెస్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది అడ్డం పొడవు స్క్వేర్ స్క్వేర్లా ఉంటుంది, మొత్తం చుట్టూ కడిలేసి ఉంది. ఇది ప్లేస్ నైన్ గుంటాస్ ఇది సెల్లో ఉందండి. సో ఇది ఒక మంచి ప్రాపర్టీ అయితే మంచి జెన్యున్ ప్రాపర్టీ, అన్ని డాక్యుమెంట్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఎవరైనా సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే give a call to me. So this is what one property I want share with you guys. Thank you for your support. Thank you for watching my videos. Thank you all. We'll meet in the next video. Until then, bye bye guys.